అనన్య భక్తి వల్ల అహంకార రహితుడు కావాలి అని మహాత్ములు చెప్పినప్పుడు మరి అనన్య భక్తి అంటే అర్థమైంది ఇప్పుడు మనకి. ఏమిటి? నాలోనే కాదు అందరిలోని అన్నిటా అంతటా సర్వం కల్విదం బ్రహ్మ అని అర్థమైనప్పుడు మనకి ఇంకా అహంకారం ఉండకూడదట. ఎందుకు ఉండకూడదు? నాది అనేది ఏదీ లేదు ఇక్కడ, అంతా భగవంతుడిదే. ఇక్కడ నాది అని నా సొంతం ఏమీ లేదు. ఈ భూమి మీదకి నేను వచ్చింది ఆయన ఇచ్చింది అనుభవిస్తూ జ్ఞానం పెంచుకుంటూ పాఠాలు నేర్చుకుంటూ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడమే అని మన దృష్టి ఎప్పుడూ కూడా ఆ పరమాత్మ మీద పరలోకాల మీద పెట్టుకున్నప్పుడు ఈ భూమి మీద నాది అంటూ ఏదీ లేదు, భగవంతుడిదే అని తెలుసుకున్నప్పుడు మనలో ఏ అహంకారము ఉండదు. లేకపోతే నాకు ఎంత డబ్బు ఉంది, ఇన్ని మేళ్లున్నాయి, ఇన్ని కార్లు ఉన్నాయి, నేను ఇంత సంపాదించాను, నేను ఇంత గొప్పవాణ్ణి అని అనుకుంటూ నేను నేను అని ఈ మేనుకు విలువిచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మనలో అహంకారం పెరిగిపోతుంది. ఎప్పుడైతే ఈ జ్ఞానం వచ్చిందో, ఏ జ్ఞానం? సర్వం కల్విదం బ్రహ్మ అంటే ఈ సృష్టి అంతా పరమాత్మమయమే, ఆయన చైతన్యంతోనే నిండి నిబిడీకృతమైంది అని ఎప్పుడైతే తెలుసుకున్నావో అప్పుడు మన అహంకారం తగ్గిపోతుందట. అందుకే అనన్య భక్తితో అహంకార రహితుడివి కావాలి అని చెప్తారు. అయితే అక్కడ ఏమైంది అంటే అనన్య భక్తి వల్ల అంతా భగవంతుడిదే అని మనము తెలుసుకుంటాం, కానీ భగవంతుణ్ణి చేరుకోలేము, తెలుసుకోలేము, దర్శించలేము. అందుకని ఇది తెలుస్తుంది మనకి, నాదంటూ ఏదీ లేదు అని. అప్పుడు అహంకారం పోతుంది.